హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my YouTube channel. కొత్తగా చూసే వాళ్ళకైతే hi, welcome to my channel. So welcome to another vlog. ఇవాళ వ్లాగ్లో యాక్చువల్గా నేను టూ డే వీడియోస్ని ఇంక్లూడ్ చేయాలి అనుకుంటున్నాను అనమాట. సో ఇవాళ ఆల్రెడీ ఈవినింగ్ అయిపోయింది. సో రేపటి వీడియోలో, I mean ఈ వీడియోలోనే నెక్స్ట్ డే వీడియోలో ఏం ఇంక్లూడ్ చేయాలనుకుంటున్నానంటే వెంకటేష్తో పాటు నేను కూడా యూనివర్సిటీకి వెళ్ళాలి అనుకుంటున్నాను అనమాట రేపు. సో చాలా డేస్ అయిపోయింది, అలా సరదాగా వెళ్దాము. అసలు వెళ్ళి నేను ఏం చేస్తాను అక్కడ అన్నది మీకు చూపిస్తాను ఒకసారి. ఇంకా ఇవాళ ఇంకో క్రేజీ థింగ్ చేయాలి అనుకుంటున్నాను. సో ఇవన్నీ మీకు ఇంకా డీటెయిల్గా చెప్పే ముందు let's get this vlog started. ఇప్పుడు ఇవాళ ఏం చేయాలి అనుకుంటున్నానంటే, యాక్చువల్గా నేను నిన్న వీడియోస్ కొన్ని చూస్తూ ఉండగా నాకు ఒక నా ఫీడ్లోకి ఒక వీడియో వచ్చిందనమాట, ఫుడ్ వీడియో. అది స్వీట్. సో మోతీచూర్ లడ్డు అంటే నాకు చాలా ఇష్టం అనమాట. డబ్బా ముందు పెడితే తింటనే కూర్చుంటాను అయ్యే వరకు, అంత ఇష్టం నాకు. సో ఆ ప్రొసీజర్, ఆ వీడియోలో ప్రొసీజర్ చాలా ఈజీగా అనిపించింది. అంటే చూడ్డానికి మేబీ నాకు అన్నీ ఈజీగానే అనిపిస్తాయి, చేసేటప్పుడు తెలుస్తుంది అనమాట దాని కష్టం ఏంటో. సో అది చేస్తాను, అది ఓకే. నాకు ఇప్పుడే ఏం ఐడియా వచ్చిందంటే, యాక్చువల్గా ఇవాళకి కరెక్ట్గా వెంకటేష్ యూఎస్ వచ్చి టూ ఇయర్స్ అవుతుంది ఎగ్జాక్ట్గా ఈ డేనే అనమాట. ఎలాగో నేను స్వీట్ చేసేది దీనికోసం కాదు, నాకు తినాలనిపిస్తుంది, స్నాక్స్ ఆకలేస్తుంది, స్వీట్స్ క్రేవింగ్ వచ్చిందనమాట. ఆ ప్రొసీజర్ ఈజీగా ఉందని చెప్పి చేయాలనుకుంటున్నాను. ఎలాగో ఆ స్వీట్స్ చేస్తా కదా, వెంకటేష్ ఇంటికి వచ్చిన తర్వాత అది తీసుకొచ్చి ముందు పెడతాను. మేబీ ఎందుకు చేసావు అని అడుగుతాడో అడగకపోవచ్చు కూడా, because నాకు ఇష్టమైనవన్నీ నేను అలా చేసుకొని తినడం తనకు తెలుసు. సో అడిగితే కనుక హ్యాపీ యానివర్సరీ అందాం, అడగకపోయినా అదే చెప్దాము. అసలు ఎలా రియాక్ట్ అవుతాడో చూద్దాం. నేను మీకు ఎలా చేస్తున్నానో అవన్నీ నాకు తెలీదు, నేనే ఆ వీడియోలో చూసి చేస్తున్నాను కదా. మళ్ళీ ఇప్పుడు నేను నా ఛానల్లో ఎలా పెట్టుకుంటాను, సో దాని అవుట్పుట్ ఎండ్ రిజల్ట్ ఎలా వచ్చిందో మీకు చూపిస్తాను. అండ్ తన రియాక్షన్ కూడా క్యాప్చర్ చేద్దాము. ఈ ఫోన్ ఎక్కడ పెట్టినా తెలిసిపోద్ది, ఫస్ట్ వెతుక్కుంటాడు, ఇంటికి రాగానే నా ఫోన్ ఎక్కడుందో వెతుక్కుంటాడు అనమాట. సో క్యామ్ ఆన్ చేసి పెట్టానా లేదా అలా చూసుకుంటూ ఉంటాడు. సో జాగ్రత్తగా ఎక్కడొక్కడ ఏదో ఒక దగ్గర సెట్ చేసి తన రియాక్షన్ చూపిస్తాను. మా ఆయన అప్పుడే వచ్చాడు, ఇంకా నేను లడ్డూలు చేయడం అవ్వలేదు. ఇప్పుడు క్యామ్ ఇక్కడ పెడుతున్నా, చూద్దాం. అప్పుడే వచ్చేయండి, అప్పుడే వచ్చేయండి
నువ్వే కదా వచ్చేయమన్నా త్వరగా.
త్వరగానే.
ఆ. ఏ లడ్డు వీడియో కెమెరా ఎక్కడైనా ఆన్ చేసావా?
ఓ ఓవర్ యాక్షన్ చేయకే, వీడియో ఏం తీయట్లా. Happy anniversary.
మ్మ్.
ఆ?
మ్మ్.
దేనికి
నేను రోజు టూ ఇయర్స్ అవుతుంది.
కనిపెట్టావా? టేస్ట్ బాగానే ఉందా?
బాగుందా?
అదేంటి నేను చెప్పాలనుకుంటే నువ్వు చెప్పేశావు.
నువ్వు నువ్వు నేను కనెక్టెడ్ కదా. హ్యాపీ యానివర్సరీ అన్న నాకు తెలియదు అంటున్నావా? నేను యానివర్సరీ సందర్భంగా నీకు ఇష్టమైన తెచ్చాను.
నేను తిన్నా కదా కేకు.
అదే అదే వేరే ఫ్లేవర్, వేరే ఫ్లేవరా?
సరే లడ్డు ఎలా ఉంది చెప్పు, టేస్ట్ బాగానే ఉందా?
సూపర్ ఉంది, పంచదార ఎక్కువ.
క్యాంప్కి వచ్చి చెప్పచ్చు.
ఏ చిన్నడు క్యాంప్ పెట్టావా? చెప్పాలి కదా చిన్నడా.
మొత్తం స్పాయిల్ చేస్తాడు.
స్పాయిల్ చేయడం ఏంట్రా?
నేను ఇంకా నువ్వు నువ్వు ఎలాగో అంత త్వరగా వెలగదు కదా, let celebrate this day అవన్నీ అందాం అనుకున్నా నా మొహంలాగా.
మరి ఏమనుకున్నావు?
ఇంకా నేను లడ్డు చేయడమే అవ్వలేదు, ఒక్క లడ్డు చేశాను వచ్చాడు. రోజు లేటుగా వస్తావు కదా, ఇవాళ త్వరగా రావాలా నువ్వు?
ఇవాళ త్వరగా అంటే చెప్పాగా ఇవాళ త్వరగా వస్తానని మార్నింగ్ వెళ్ళేటప్పుడు.
పెద్ద వర్క్ అన్నాడు, సర్లే ఎలాగో లేటుగా వస్తాడు కదా.
వర్క్
సర్లే సర్లే ఇంకా చాలు అంత డస్ట్.
సరే లడ్డు చేసి ఇంకోటి బాగుంది.
ఆ లడ్డు చాలా కష్టపడి చేస్తున్నాం, టేస్ట్ బాగుంది కానీ లడ్డు ఫామ్ అవ్వట్లేదు, అదొక్కటే ప్రాబ్లం.
కానీ త్వరగా లడ్డు, వంటలో లడ్డు, వంటలో లడ్డు
హలో ఎక్కడెక్కడ ఇక్కడిక్కడ ఎంత కష్టమో తెలుసా ఇది, చూడ్డానికి ఈజీగానే ఉంది కానీ చేయడానికి చాలా కష్టం. ఇది లడ్డు ఇంకో తిను, ఆ సరిపోద్ది, త్వరగా పట్టుకో, ప్లేట్ పట్టుకో.
ముందు చేతులు కడుక్కొని, నాకు చేయి కడుక్కోకుండా తినేసాను లడ్డు చూసినాకనే.
డర్టీ ఫెలో.
సరే యానివర్సరీ సందర్భంగా ఫస్ట్ నాకు కొద్దిగా తింటే.
యానివర్సరీ ఏంటి ఇదేదో పెద్ద మరి పెళ్లి రోజు అయినట్టు.
అరే చిన్న కొద్దిగా, అరే నువ్వు కొరకవసరం లేదురా చిన్నడా. అయ్యో నువ్వు సా సా లడ్డు కొరైతే మొత్తం నా చేతిలోనే పడింది కదా.
ఈ స్పాయిలర్ అసలు నేను ఏమన్నా అనుకుంటే స్పాయిల్ చేసేస్తాడు. సో డిసప్పాయింట్ అయ్యారా మీరు కూడా? నేను చాలా డిసప్పాయింట్ అయ్యాను
యానివర్సరీ అన్నామంటే యానివర్సరీ అంటే వాళ్ళ డేట్ ఎంత అని చెప్పి ఆలోచిస్తే తెలిసిపోయింది. అరే చిన్న, I'm intelligent fellow you know,
అసలు. విత్ ఇన్ సెకండ్స్లో తెలిసిపోద్దా?
I'm intelligent fellow you know.
So see you again tomorrow. So ready అయిపోయి మేము ఇంకా వెళ్ళిపోతున్నాము. నాకు ఒక బ్యాగ్ కూడా ఉంటుంది అనమాట. ఆ బ్యాగ్లో ఏమేమి ఉన్నాయి అంటే స్నాక్స్ ఉంటాయి, కావాల్సినన్ని స్నాక్స్ ఉంటాయి. అండ్ ల్యాప్టాప్ ఉంటుంది నాది, ఇంకా క్రయాన్ బుక్ ఉంటుంది కదా చిన్నపిల్లలు యాక్టివిటీస్ది, అది ఒకటి, క్రయాన్స్ ఉంటాయి అనమాట, ఏ ఫోర్ షీట్స్ ఇవన్నీ ఉంటాయి. So let's go. So car ఇక్కడ పెట్టేసి ఇప్పుడు వెంకటేష్ ల్యాబ్కి నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. టెన్ మినిట్స్ పడుతుంది బై వాక్. అక్కడే వెంకటేష్ వర్క్ చేసేది. అక్కడంటే ఆ బిల్డింగ్లో ఆ పైన ఎక్కడో ఉంటాడు ఆ చివర. This guy. నేను చెట్ల కింద కూర్చోనా ప్రకృతిని ఆస్వాదిస్తూ?
యా కూర్చోవచ్చు నీ తర్వాత.
వద్దులే వేడి ఉంది. అక్కడ కూర్చున్నారు, నువ్వు కూడా కూర్చోవచ్చు కదా, సరదాగా ఇద్దరు పక్క పక్కన కూర్చో.
సరే నువ్వు కూర్చున్నా, నువ్వు కూర్చోవచ్చు కదా చిన్నడా.
Bye bye. మనకి ఎక్కడ కావాలంటే అక్కడ కూర్చోవచ్చు. ఇక్కడ నేను ఇది చూస్ చేసుకుంటా. సో ఇప్పుడు నేను కూర్చున్నది అయితే ఫస్ట్ ఫ్లోర్ అనమాట. ఇక్కడ కూర్చుంటా కదా, ఇదివరకు అయితే కొంతమంది స్టూడెంట్స్ ఇక్కడ క్లాస్ రూమ్, నేను వెనక్కి కూర్చున్న అది నా వెనక ఉన్నది class room. Two class rooms ఉంటాయి ఫస్ట్ ఫ్లోర్లో. సో అప్పుడు స్టూడెంట్స్కి క్లాసెస్ ఉండేదన్నమాట. ఆ క్లాస్ అవ్వగానే అందరూ వచ్చి ఇక్కడ డిస్పర్స్ అయిపోయేవాళ్ళు, అందరూ ఇక్కడికి సెటిల్ అయ్యేవాళ్ళు. సో నేను ఇక్కడ నుంచి సెకండ్ ఫ్లోర్కి వెళ్ళేదాన్ని. తర్వాత కొంతసేపు అక్కడ ఉన్నాక మళ్ళీ అక్కడ ఏవో మీటింగ్స్ ఉంటే థర్డ్ ఫ్లోర్కి వెళ్ళిపోయేదాన్ని అనమాట. సో వెంకటేష్ వర్క్ చేసేది థర్డ్ ఫ్లోర్లో. ఫైనల్గా అక్కడికి వెళ్ళి ఇంకిద్దరం కలిసి ఇంటికి వెళ్ళేవాళ్ళం. ఫస్ట్ వీడియోస్ ఏవో ఒకటి చూస్తా, ఇంటి దగ్గర చేసేవే పనులు ఇక్కడ. కాకపోతే కొంచెం మధ్య మధ్యలో ఎవరైనా అటు ఇటు మనుషుల్ని కనిపిస్తూ ఉంటారు, అంతే డిఫరెన్స్. సో యా సెకండ్ ఫ్లోర్లో ఎందుకు చూపిస్తా మళ్ళీ మీకు, అక్కడ బాగుంటుంది. ఇంకా ఇక్కడ ఏమి ఉండదు, ఇలాగా ఇక్కడ ఏమి ఉండవు. ఇంకా ఇప్పుడు ఇంకా జనాలు కూడా ఉండరు. సో నేనే, నాకు ఇయర్ ఫోన్స్ లేవు. ఎలాగా పార్సల్లోనా?
మా డాడీ వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు ఎప్పుడైనా కూడా ఏది అంటే ఆకలిగా ఉంది అన్నా కూడా స్నాక్స్ పంపించమంటావా, ఆఖరికి ఇప్పుడు ఇయర్ ఫోన్స్ లేవు అంటే కూడా పార్సల్లో పంపించమంటావా అలా అంటూ ఉంటారు. అందరి పేరెంట్స్ ఇలాగే ఉంటారా? మా డాడీ అయితే ఎప్పుడూ అంతే రెడీగా ఉంటారనమాట. నేను ఎప్పుడు ఎప్పుడు పంపించమన్న పార్సల్ వేయడానికి ఉంటారు, నాకేమో అలా ఇష్టం ఉండదు. ఇంకా ఫస్ట్లో అయితే మా డాడీ వాళ్ళకి కూడా ఆ సరౌండింగ్స్ అంతా చూపిస్తూ ఉండేదాన్ని. అప్పుడు కొత్త కదా, నాకు కొత్త వాళ్ళకి కొత్త చూడడానికి అలాగా. ఇంక ఇప్పుడు అలవాటు అయిపోయింది. సో అలా కాల్ మాట్లాడేస్తాను, తర్వాత కొన్ని వీడియోస్ చూస్తాను. ఇంకా తర్వాత సెకండ్ ఫ్లోర్కి వెళ్ళిపోయి ఒక కార్నర్ దగ్గర ఇలాగ సిట్టింగ్ ఉంటుంది, అక్కడ కూర్చొని తింటూ ఒక యాక్టివిటీ బుక్ తెచ్చుకుంటాను కదా, క్రేయాన్స్ దిద్దుకుంటూ కూర్చుంటాను. ఇంకా వెంకటేష్ వచ్చిన తర్వాత లంచ్ చేసిన తర్వాత ముందు రోజు చేసిన లడ్డు పలుకులు ఉంటే అవి కూడా తినేసాను అనమాట.
సో లంచ్ అయిపోయింది, తిన్నాను కదా. ఇప్పుడు కొంచెం అలా వాక్కి వచ్చాం. నేను ఒకదాన్నే వచ్చాను. ఎవ్రీ టైం అయితే వెంకటేష్ కూడా వస్తాడు, కానీ సార్కి ఇవాళ వర్క్ కొంచెం ఎక్కువ ఉండడం వల్ల I mean ఇప్పుడు సో వెళ్ళిపోయాడు, రానన్నాడు. నేను ఒక్కదాన్నే వచ్చాను. వెంకటేష్ వర్క్ చేసే బిల్డింగ్ నుంచి టూ మినిట్స్ డిస్టెన్స్లో ఇలాగ ఒక పాండ్ ఉంటుంది. ఇక్కడ చాలా బాగుంటుంది అనమాట. అంటే వ్యూ బాగుంటుంది, బట్ నాకు స్మెల్ నచ్చదు, కొంచెం స్మెల్ వస్తున్నట్టు అనిపిస్తుంది. మేబీ నాకే అలా అనిపిస్తుందో తెలియదు కానీ. సో అది అక్కడ చెట్లు కనిపిస్తున్నాయి కదా, దాని వెనకేమో బిల్డింగ్, ఇటేమో lake, I mean pond. So time వచ్చేసి ఇప్పుడు త్రీ అవుతుందన్నమాట. సో లైబ్రరీకి వెళ్దాము అని చెప్పి అన్నాను. ఫస్ట్ వద్దన్నాడు, తర్వాత వెళ్దామన్నాడు. సో ఎవరినో కలవాలంట, సో అక్కడికి వస్తానులే అని చెప్పి అన్నాడు అనమాట. సో ఇప్పుడు కాల్ చేద్దాం. ఫైవ్ మినిట్స్లో వస్తానని ట్వంటీ మినిట్స్ బ్యాక్ చెప్పాడు. హలో, నువ్వు ఎక్కడున్నావు? నేను వెయిట్ చేస్తుంటే నీకోసం.
ఎదోటి లేక నేను సెకండ్ ఫ్లోర్లో ఉన్నాను. ఎక్కడున్నా?
నేను ఎక్కడున్నాను? గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నాను.
వస్తున్నా ఉన్నా.
సరేరా, వెయిట్ చేయి, వెళ్ళిపోతాను సరేనా? నేను చెప్పలేదు కిందకి వెళ్తున్నాను అని. అంతసేపు వెయిట్ చేసి ఇంకా రావట్లేదని చెప్పి కిందకి వచ్చేసా. వస్తున్నాడు ఇప్పుడు. ఇదేదో పెద్ద ట్రెజర్ హంట్ లాగా మాకు. ఎంతసేపు వెనక ఉంటుంది, ఆ మాత్రం తెలీదా చెట్ల కింద అంటే? క్యామెల్ ఎక్కడ ఉంటుంది? క్యామెల్
క్యామెల్ ఎక్కడన్నా నువ్వు క్యామెల్ ఉంది అన్నావా?
అవును, ఫోన్ విండో మాట్లాడేది
నువ్వు నేనేమన్నా సెకండ్ ఫ్లోర్లో ఉండు అక్కడికి వస్తా అన్నానా? నువ్వు ఇవన్నీ ఎందుకు వచ్చావు బయటికి?
నేచర్ కోసం,
నేచర్ కోసం.
సారీ చల్లగాలి కోసం. ఇందాక నేను ఫోన్లో చెప్పిన క్యామెల్ ఇక్కడే ఇదే. ఇలాగే నాదో ఫోటో ఉంటుంది, అది నేను యాడ్ చేస్తాను ఉంటే. ఫస్ట్ అసలు నేను ఇక్కడికి వచ్చిన తర్వాత వచ్చిన సెకండ్ డే తీసుకొచ్చినట్టున్నాడు కాలేజ్కి. ఎక్కడే కూర్చున్నా అక్కడ చెట్ల దగ్గర.
ఆ పీక్ ఎండల్లో.
లైబ్రరీకి వెళ్ళాలి అనుకుని వెళ్ళాము. యాక్చువల్గా టూ బిల్డింగ్స్ ఉంటాయి. మొత్తం అన్ని ఫ్లోర్స్ నిండిపోయారనమాట. గ్రౌండ్ ఫ్లోర్లో, టాప్ ఫ్లోర్స్లో అన్నిట్లో కూడా. లాస్ట్ డే ఆఫ్ క్లాసెస్ ముందు రోజు అని మాకు తెలిసింది, కానీ తర్వాత ఎగ్జామ్స్ ఉంటాయి, దానికి ప్రిపేర్ అవుతారని మేము గ్రహించలేకపోయామన్నమాట. సో అంత సైలెన్స్లో నేను అసలు ఉండలేనమాట. ఎక్కడ ఉన్నా కూడా అలాగే ప్రిపేర్ అవుతూ ఉన్నారు. ఇంకా అలా అలా అన్ని బిల్డింగ్స్ దగ్గర కొంచెంసేపు కూర్చొని తను వర్క్ని కంప్లీట్ చేసుకొని ఇంకా ఈవినింగ్ అయితే ఇంటికి స్టార్ట్ అయిపోయాము. అప్పటికే సిక్స్ అయిపోయింది అనుకుంటా.
వెంకటేష్ గారు మన కోసం వడలు వేస్తున్నారు అనమాట, మసాలా వడ. సో చూపిస్తాను మీకు. హలో, హాయ్ చెఫ్, ఏం చేస్తున్నావు?
హాయ్.
ఆల్రెడీ చెప్పేశాను మసాలా వడని.
యా, నీకు ఇష్టంగా అందుకే వేస్తున్నా.
ఇప్పుడు ఇష్టమనే వర్డ్ నువ్వు వాడేమనుకో, మన వాళ్ళు ఏమనుకుంటారు తెలుసా, ఆవిడకి అసలు ఇష్టం లేనివి ఏంటిది అనుకుంటారు. సో నాకు ఈ వడలు అంటే చాలా ఇష్టం, ఎస్పెషల్లీ మా ఊర్లో దొరికేవంటే ఇంకా ఇష్టం అనమాట. సో ఇందాక ఏ ఏంటిది,
సారీ.
It's okay, నాకైతే నోరు ఊరిపోతుంది.
ఏమో ఈ మసాలా వాళ్ళు అవుతాయో లేకపోతే అమ్మేసి చూసావా అప్పుడప్పుడు బొబ్బరి
నాకు అవన్నీ ఇష్టమే.
ఏమో ఆ టేస్ట్లో ఆ టేస్ట్ అయ్యిద్దేమో అనిపిస్తుంది.
సో తినేసి ఫస్ట్ తీసి ఇంక నల్లగా అయిపోతుంది అది. నాకు ఉడికేదాకా కారాడో అదేదో సామెత ఉంటుంది, ఏంటది, ఉడికేదాకా ఆగిందంట కానీ ఆరేదాకా ఆగలేదు, సంథింగ్ ఏదో సామెత ఉంటుంది.
నాకు తెలియదు. సామెతలు కూడా మార్చేస్తున్నాను.
మరేంటి
నాకు తెలియదు.
అంతే అనుకుంటా, ఏదో ఉంటుంది. సో నేను ఆ టైపే చేసినంతసేపు ఎండ్ రిజల్ట్ అదే ఎండ్ వస్తుంది కదా అప్పటి వరకు ఆగగలుగుతాను, కానీ ఆ కొంచెం ఫ్యూ మినిట్స్ తట్టుకోలేరు అనమాట, ఆకలి పెరిగిపోతూ ఉంటుంది. సో ఇప్పుడు అంతే, తీయొచ్చు కదా ఒకటి.
ఇది ఈ టైప్లో అవ్వాలిరా. ఇది ఎన్మ వెనక్కి ఎన్మాలు కాలిని చూసావా, అలా అవ్వాలి.
ఎప్పుడు నేను కుక్ చేసినదే రివ్యూ ఇస్తూ ఉంటా కదా, ఈసారి మనం వేరే వాళ్ళ ఫుడ్కి రివ్యూ ఇద్దాం. ఇప్పుడు నా రివ్యూ చూసి రెస్టారెంట్స్ వాళ్ళు నన్ను పిలుస్తారు.
అమ్మో,
బాగుంది కానీ కారంగా లేదు.
మిర్చి ఎక్కువ ఇలా
కారం వేసే
మిర్చా?
ఏమో నాకు తెలీదు. కారం వద్దులే, ఇది చాలులే, కెచప్ వేసుకొని తింటా.
కెచప్ వేస్తే బాగుంటుంది.
సో నేను ఇంకా తింటాను, నాకు ఆకలిగా ఉందన్నమాట. మళ్ళీ see you in my next vlog. Till then take care and also bye bye.